అలాగే మీ రాజకీయ గురువు గారికి మొన్న రీసెంట్గా పక్క రాష్ట్ర సీఎం విగ్రహం పెట్టి ఇది చేశారు. So what's your take on that?
అంటే పాపము దాంట్లో రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే రోశయ్య గారు ఆయన సమాజానికి చేసిన సేవ, హైయెస్ట్ టైం స్పెండింగ్ పీరియడ్ వచ్చి ఆయన ట్రైన్లో జర్నీ చేస్తూ గడిపాడు. నిద్రపోతాను అంటే రకరకాల ప్రాంతాలని, పట్టణాలని, గ్రామాలని విజిట్ చేయటం. అలాంటి గొప్ప వ్యక్తికి రెండు రాష్ట్రాలు ఎక్కడ విగ్రహం లేకపోవటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కానీ మన రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆయన రోశయ్య గారు చనిపోయినప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, టీఆర్ఎస్ ఉండేది, వాళ్ళు పట్టించుకున్నట్టు లేరు. రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే రోశయ్య గారు ఆయన సమాజానికి చేసిన సేవ, హైయెస్ట్ టైం స్పెండింగ్ పీరియడ్ వచ్చి ఆయన ట్రైన్లో జర్నీ చేస్తూ గడిపాడు. నిద్రపోతాను అంటే రకరకాల ప్రాంతాలని, పట్టణాలని, గ్రామాలని విజిట్ చేయటం. అలాంటి గొప్ప వ్యక్తికి రెండు రాష్ట్రాలు ఎక్కడ విగ్రహం లేకపోవటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కానీ మన రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆయన రోశయ్య గారు చనిపోయినప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, టీఆర్ఎస్ ఉండేది, వాళ్ళు పట్టించుకున్నట్టు లేరు. రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.